హాయ్ అండి, welcome to Ksrani. ఈరోజు మన రెసిపీ వచ్చేసి బీరకాయలతో గారెలండి. చాలా టేస్టీగా ఉంటాయండి, చాలా త్వరగా చేసుకోవచ్చు. నేను చెప్పటం కాదు, మీరే చేయండి, చేసి చూడండి ఒక్కసారి, మీకు అర్థమవుతుంది ఎలా ఉంటాయో. ఇక్కడ నేను ఒక కేజీ పైన బీరకాయలు తీసుకున్నాను అండి. చాలా లేత బీరకాయలు మన గార్డెన్లోయే కోసుకొచ్చేసాను. ఇప్పుడు వాటిని పైన శుభ్రంగా పొట్టు తీసేసుకోవాలండి. ఇలా పొట్టు తీసేసుకోవాలి. పొట్టు మాత్రం ఎక్కడ ఉండకూడదు. స్మూత్గా మొత్తం పొట్టు తీసేసుకోవాలి. ఇలా స్మూత్గా ఉండాలి. అలా తీసుకున్న తర్వాత ఇలా సన్నగా ముక్కలు కట్ చేసుకోవాలి. చాలా సన్నగా కట్ చేశాను చూడండి, అలా ఉండాలి. ఇలా ముక్కలు కట్ చేసుకున్న తర్వాత ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఒక పావు టీ స్పూను పసుపు కూడా వేసుకోవాలి. ఇవి రెండు ఇలా ముక్కలకి బాగా కలిపేసేయాలి. ఎలా అంటే ముక్కల్లో నుంచి వాటర్ బయటికి రావాలి, కొంచెమైనా బయటికి రావాలి. అలా నలిపేస్తూ ఇలా కలిపేసేయాలన్నమాట. ఇక్కడ చూసారా, చాలా తేమ వచ్చింది, వాటర్ వచ్చేసింది. ఇలా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఒక్క కప్పు బియ్యం పిండి పోసేయండి, సరిపోతుంది వీటికి. లేదంటే మీరు తీసుకున్న క్వాంటిటీకి సరిపోలేదంటే తర్వాత వేసుకోవచ్చు. ముందు ఒక కప్పు వేసేయండి. ఇక్కడ 2 టేబుల్ స్పూన్ల వరకు నువ్వులు కూడా వేసుకోవాలి. అల్లం పేస్ట్ వరకు వేసుకోవాలి, వెల్లుల్లి అవసరం లేదు, అల్లం వరకు పేస్ట్ వేసుకోవాలి. జీలకర్ర ఒక చిన్న టీ స్పూన్ జీలకర్ర కూడా వేసుకోవాలి. పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకుని మీ స్పైసీకి తగ్గట్లు వేసుకోండి. ఉల్లిపాయలు కొంచెం, నేనైతే ఇక్కడ పెద్ద సైజు ఉల్లిపాయ ఒకటి కట్ చేసి వేస్తున్నాను. ఇలా సన్నగా కట్ చేసి వేసుకోండి. కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇవన్నీ కలిపి బాగా మనం గార వేసే పిండి ఎలా ఉంటుందో అలా కలపాలి. ఇలా బాగా ముందే వాటర్ వేయొద్దు మీరు. ఇలా ప్రెస్ చేస్తూ బాగా కలిపితే ఇక్కడ చూడండి చాలా గట్టిగా ఉంది, మనం చపాతీ పిండిలాగా ఇలా బాగా కలిపేసేయాలి. ఎందుకంటే ఆ బీరకాయలో ఉన్న వాటర్కే పిండి సరిపోతుంది. లేదంటే గట్టిగా ఉంది అంటే ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకోవాలి. కొంచెం ఇలా కొంచెం వేసుకుని కలిపేసుకోవాలి. వడపిండి ఎలా ఉంటుందో అలా కలిపేసుకోవాలి.
ఇప్పుడు అలా కలిపిన ఆ బేటర్ మొత్తం కూడా ఒక బటర్ పేపర్ కానీ, ఒక కవర్ కానీ, క్లాత్ కానీ ఏదైనా తీసుకొని మనం వడలు ఎలా చేసుకుంటామో ఇలా పిండి ముద్ద పెట్టేసుకుని ఇలా చేసేసుకుని మధ్యలో రంధ్రం పెట్టేసుకుని స్టవ్ మీద కళాయి పెట్టేసుకుని వేసేసుకోవటమే. ఆయిల్ పోసేసుకున్న తర్వాత అన్నీ ఇలా చేసేసుకోండి. లేదంటే మీకు చేత కాదు లేదు ఇన్ని అంటే ఒకటొకటిగా కూడా చేసుకోవచ్చు. నేను ఇక్కడ ఎక్స్పీరియన్స్ ఉంది కదా, ఎక్కువగా చేస్తున్నాను. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టేసుకుని ఉన్నానండి. ముందే ఆయిల్ వేడైంది, ఇక అందులో వేసేసుకోవడమే. ఇలా ఆయిల్లో అన్నీ ఒకటి మనం ఎన్ని చేసుకుంటామో అన్నీ కూడా ఇలా వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. వేసిన వెంటనే తిప్పివేయకుండా కనీసం ఒక నిమిషమైనా అలా ఉంచేసి ఫ్రై అవనిచ్చేసి అప్పుడు ఒకటొకటిగా తిప్పుకుని ఇటువైపు అటువైపు రెండు వైపులా ఫ్రై చేసుకోవాలి, కాల్చుకోవాలి. ఇటువైపు బాగా ఫ్రై అయిన తర్వాత అటువైపుకి అలా తిప్పుకుంటూ ఇక్కడ చూసారా ఎర్రగా మంచి కలర్గా ఎలా వచ్చాయో అలా చేసేసుకోవాలి. మళ్ళీ అంతేనండి, ఇలా కవర్ పెట్టేసుకుని బ్యాటర్ మా పిండి ముద్ద పెట్టేసుకుని ఒక్కటొక్కటిగా చేసేసుకుంటూ కళాయిలో వేసేసుకోవటమే అండి. చాలా బాగా వస్తాయి పిండి. అక్కడ మనకి సేమ్ చపాతీ పిండిలా ఉంది. వడపిండి అన్నాక లూజ్ అవుతుందేమో కానీ ఇది చక్కగా వచ్చేసింది. ఇలా ఒకటొకటిగా తిరగవేసేయండి. అడుగు పార్ట్ పైకి, పై పార్ట్ అడుగుకి అలా తిప్పేసుకుంటూ నేను ఇక్కడ ఆయిల్ చాలా తక్కువగా పోసానండి. ఫ్రై అయిన ఆయిల్ మళ్ళీ ఎక్కువగా ఎందుకని చెప్పి అలా పోస్తుంటాను నేను ఎప్పుడైనా. ఆయిల్ తక్కువగానే ఉంటుంది నా దగ్గర. డీప్ ఫ్రై చేసేటప్పుడు మాత్రం తక్కువగానే పోస్తుంటాను. ఇలా డీప్ ఫ్రై అయిన ఆయిల్ని మళ్ళీ డీప్ ఫ్రై చేయనండి నేను, పక్కన ఉంచేసుకుని కూరలకు కర్రీస్కు వాడేస్తూ ఉంటాను. అసలు ఇక్కడ ఒక్కటి కూడా రాకపోవటము, విరిగిపోవటము అలా ఏమి ఉండదండి. చాలా బాగా వస్తాయి, చాలా టేస్టీగా ఉంటాయండి. మనము బీరకాయ కూర చేసి పెడితే వీళ్ళకి ఒక్కసారి తింటారు, 2 సార్లు తింటారు, తర్వాత నాకు వద్దు అంటుంటారు. ఇలా చేయండి, అసలు మీరు బీరకాయలతో చేశారనేది కూడా వాళ్ళకి అర్థం అవ్వదు అసలు. అంత టేస్టీగా ఉంటాయండి. నువ్వులు మాత్రం కంపల్సరిగా వేసుకోండి, నువ్వుల టేస్ట్ చాలా బాగుంటుంది.
మనం ఏ కావన్న రెసిపీకైనా నువ్వులు ఎక్కువగా వాడుతూ ఉండాలండి. నువ్వులు కంపల్సరిగా వాడుతుంటేనే మనం విడిగా తినలేం కదా! కంపల్సరిగా వాడండి. వంట టేస్ట్ ఉంటుంది, కాల్షియం ఉంటుంది. ఇంక ఇప్పుడు ఇలా మన దగ్గర బేటర్ ఎంత ఉందో ఇంకా అలా మొత్తం అలా చేసేసుకోవటమేనండి. బాగానే ఒదుగుతున్నాయండి. నేను ఇప్పుడు 4 బీరకాయలకి కప్పు పిండికి నాకు సరిపోనొచ్చాయి ఇంట్లో. బానే వస్తాయి. చాలా టేస్టీగా ఉంటాయి. వేడిగాను బాగున్నాయండి. చల్లారిపోయిన తర్వాత కూడా బానే ఉన్నాయి. కంపల్సరిగా తప్పకుండా చేయండి. మీకు ఒకేసారిగా లేకపోతే అరిచేతిలో ఒక చిన్న పేపర్ పెట్టుకొని ఒకటొకటిగా చేసుకుంటూ కూడా వేసుకోవచ్చండి. అలా కూడా చేసుకోవచ్చు. ఇక్కడ చూసారా ఎంత క్రిస్పీగా, పైన క్రిస్పీగా, లోపల స్పాంజీగా చాలా బాగున్నాయండి. మెత్తగాను ఉన్నాయండి. అలాగని గట్టిగా లేవు వడలు. గారెలు చాలా బాగున్నాయి. కంపల్సరీగా ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి. మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా షేర్ చేయండి. ఈ వీడియో మాత్రం మీరు మాత్రం కంపల్సరీగా చేసి చూడండి, మీకు బాగా వస్తాయి. ఇంక ఇంతేనండి ఈరోజు రెసిపీ ఇలా అయిపోయింది. చేసి చూడండి.